అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం సాగించిన 100 రోజుల పాలనను ఇది మంచి ప్రభుత్వం పేరుతో నిర్వహిస్తున్నామని దెందులూరు MLA చింతమనేని ప్రభాకర్ పేర్కొన్నారు. పెదవేగి మండలం ముండూరు గ్రామంలో గురువారం సాయంత్రం జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో దెందులూరు MLA చింతమనేని ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం పాలన కొనసాగిస్తుందని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్నామని తెలిపారు. గ్రామ స్థాయిలోని ప్రతి సామాన్యుడి నుంచి ఆల్ ఇండియా సర్వీస్ ఉద్యోగస్తుల వరకు చంద్రబాబును సీఎం చేయాలనే సంకల్పంతో ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వానికి అధికారాన్ని అందజేశారని తెలిపారు. 100 రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ప్రజలకు వివరిస్తున్నామని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి అధికారి నిబద్ధతతో పనిచేస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి ఇటు ప్రజా ప్రతినిధులతో పాటు అటు అధికారులు, కార్యకర్తలు కలిసి సమన్వయంతో పనిచేస్తున్నారని MLA చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి ఘంటసాల వెంకటలక్ష్మి, పెదవేగి మండల పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, నెక్కలపూడి రామచంద్రరావు సహా కూటమి నాయకులు కొటారు ఆదిశేషు, నంబూరి నాగరాజు, క్లస్టర్ ఇన్ఛార్జ్ కొనగళ్ల శివమణి, లావేటి శ్రీనివాస్, అన్నపనేని సురేష్, ఈడ్పుగంటి అనిల్, పంది ప్రభావతి సూర్యచంద్రరావు, బలుసు వాసు, పలువురు అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయిన తర్వాత స్వర్ణ గ్రామ పంచాయతీలు అని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకుని గ్రామ సభల ద్వారా ఆ పనుల్ని ఐడెంటిఫై చేసిన వాటిలో ఈ రోజున ఇప్పుడు అశాంతిని విశాంతిని మనం చెబుతున్నటువంటి మాటలన్నీ కూడా అభివృద్ధి కాదా అని అడుగుతున్నాం. 1000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి 5 ఏళ్ళు అంటే మనము పెంచినటువంటి పాత 3,000 ఆ నెల పెన్షన్ కలిపి ఇవ్వడానికి మనకి నెల పట్ల నెలలోపే ఇస్తానన్నటువంటి మొదటి హామీని నెరవేర్చుకున్నాం. ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళ పిల్లలకి తల్లికి వందనం కింద 15,000, వాళ్ళ యొక్క తల్లుల అకౌంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఏసీ రుణం తీర్చుకుంటాం. ఎక్కడా మాట తప్పం. మీరెవ్వరికి కూడా ఏ రకమైనటువంటి సందేహము అవసరం లేదు. ఒక ఇదే కాదు, 18 ఏళ్ళు నుండి 59 సంవత్సరాలు వయసు వచ్చేటువంటి ఈ మధ్యలో ఉన్నటువంటి వారందరికీ నెల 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 1500 ఇస్తామని చెప్పాం. అనుకుంటున్నారేమో, తప్పు తెలియని వారిని ఇచ్చేటువంటి ప్రసక్తే లేదు. ఆ వైఎస్ఆర్ పార్టీ అయినా సరే వాళ్ళు చెప్పినా కూడా పనిచేస్తాం. వాళ్ళకి కష్టం వస్తే కూడా ఈ యొక్క కూటమి అండగా ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి. వాడు వైఎస్ఆర్ అయినా సరే వాళ్ళకి సాయం చేస్తాం. గెలిచిన తర్వాత వాళ్ళకు కూడా MLA నేను గెలవకముందు పార్టీ తప్ప. కానీ తప్పు చేసి మనల్ని ఇబ్బంది పెట్టి, మన నాయకులను ఇబ్బంది పెట్టి, మన కార్యకర్తలను ఇబ్బంది పెట్టి వాళ్ళని మాత్రం ఎవరు చెప్పినా తప్పించుకోలేడు. చట్టం నుంచి ఎవరు చెప్పినా తప్పించుకోలేడు. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా జరుగుతాయి.